శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. మరి చాలామందికి అండి యంగ్ ఏజ్లో టీనేజ్ అంటారు చూడండి, దాంట్లో ఉండగా ప్రతి వాళ్ళకి, ఆడవాళ్ళకేమో ఏదో మంచి భర్త రావాలి, మంచి అందగాడై ఉండాలి, మంచి సంపాదన పరుడు, ఇలాంటి ఏవో ఏవో కోరికలు ప్రతి వాళ్ళకు. అలాగే మొగాళ్ళకేముంటుంది, నాకు చాలా మంచి భార్య రావాలి, అందమైన భార్య రావాలి, నాకు అనుకూలంగా ఉండాలి, ఇలా కోరికలు ప్రతి వాళ్ళకే ఉంటాయండి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రమైన శ్లోకం ఏంటంటే, ఇది దేవి భాగవతంలోదండి. ఇది కూడా వ్యాసుడు రాసింది. దేమిటి దీనికంటే, నువ్వు గనక మంచి భార్య కావాలి అనుకున్న, ఇంకా వివాహం కాని వాళ్ళు మంచి మంచి భార్య కావాలనుకుంటే మగవాళ్ళు చేయాల్సిన శ్లోకం అండి ఇది. దీన్ని రోజుకు 11 సార్లు ఒక 40 రోజులు చేసినట్లయితే నీకు వివాహమై అమ్మవారి అనుగ్రహం వలన అనుకూలవతి అయిన అందమైన మంచి భార్య లభిస్తుంది అని వ్యాసుడు దేవి భాగవతంలో చెప్పడం జరిగిందండి. దీన్ని ఈ స్నానం చేయంగానే అమ్మవారి చిత్రపటం ముందు కానీ, లేకపోతే ఏదైనా ఒక దేవాలయంలో వెళ్ళి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఒక పక్కన ఆ దేవాలయంలో కూర్చొని కానీ ఎట్లా వీలై ఎట్లా రోజుకు 11 సార్లు ఒక 40 రోజులు చేయండి. ఆ శ్లోకం మీకు మనవి చేస్తాను. ఏంటి? మంచి భార్య పొందటానికి శ్లోకం ఉండేది. పత్నీం మనోరమాం దేహి మనోవృత్తానుసారిణి తారిణీం దుర్గ సంసారే సాగరస్య కులోద్భవాం. అదే అమ్మవారి నుండి దుర్గాదేవిని ప్రార్థిస్తున్నాం. తారిణీం సంసార సాగరస్య తారిణీం, ఈ సంసార సముద్రాన్ని దాటాలి అంటే ఆ అమ్మవారి అనుగ్రహం కావాలండి. అటువంటి సంసార సముద్రాన్ని దాటించే శక్తి గల ఓ దుర్గాదేవి నన్ను అనుగ్రహించమ్మా. ఇది చివరి 2 లైన్లు. ఇక మొదటి లైన్లో ఏమడుగుతున్నారు? పత్ని మనోరమాం దేవి. మనోరమ, మనోరమ అనే అంటే అర్థం ఏంటనమాట, మనస్సును ఆనందాన్ని ఇచ్చేటువంటి పత్ని భార్య అని. మనోరమ అనే పేరు గల పత్ని అని ఒక అర్థం. మనోరమ మనస్సు ఆనందాన్ని కలిగించే పత్నిని దేహి అంటే నాకు అనుగ్రహించాల్సింది. మనోవృత్తానుసారిణి, నా మనస్సును తెలుసుకొని, మనస్సును తెలుసుకోవటం అంటే ఏం లేదండి. ఇప్పుడు ఇంట్లో ఒక భర్త వచ్చాడు, వాడు తెలుసు తనకి, భర్త రాగానే అతనికి టీ ఇవ్వాలి, మంచినీళ్ళు ఇవ్వాలి తెలిసి అతను అడగకుండానే ఆవిడ ఇచ్చిందనుకోండి, అది దాన్ని ఏమంటారంటే మనోవృత్తానుసారిణి. వీడు 4 సార్లు అడిగిన తర్వాత ఏదో పని చేసుకుంటా వస్తున్నాను వస్తున్నానని చెప్పంటే ఉపయోగం లేదండి. అతను రాగానే అతని మనసు ఎలా ఉంటుంది, అతను ఏం చేస్తాడో, అతనికి ఏం సపర్య చేయాలి కనుక చేస్తే అది మనోవృత్తానుసారిణి అయిన భార్య అండి.
ఇక్కడ ఈ శ్లోకంలో ఏమడుగుతున్నాడు అమ్మవారిని? నాకు ఒక మంచి భార్యని, నా మనసుకు నచ్చిన దాన్ని, నా మనస్సును మనసెరిగి ప్రవర్తించేటువంటి ఒక స్త్రీని నాకు ఓ దుర్గాదేవి నువ్వు దేహి. దేహి అంటే అర్థం ఏంటి? ఇవ్వాల్సింది, అనుగ్రహించాల్సింది అని దీనికి అర్థం అండి. మళ్ళీ ఒకసారి ఆ శ్లోకం చదువుతాను. పత్నీం మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవాం. కాబట్టి మంచి కులంలో జన్మించినటువంటి మంచి మనస్సు ఉన్నటువంటి భార్యను ఇవ్వాల్సింది అని ఈ శ్లోకానికి అర్థము. స్వస్తి.